హాయ్ ఫ్రెండ్స్, సాంఘిక శాస్త్రానికి సంబంధించిన మరి స్వభావం గురించి మనం తెలుసుకుందాం. సాంఘిక శాస్త్రం అనేది మరి ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉన్నది అని మనం ఒకసారి పరిశీలన చేస్తే, సాంఘిక శాస్త్రం యొక్క స్వభావం అనేది మరి సమాజం గురించి అధ్యయనం చేసే శాస్త్రంగా ఉంది. అంటే సమాజంలోని మరి ఏ విధంగా ఆవిర్భవించింది, సమాజం మానవులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, మరి సమాజంలో వ్యక్తులు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడుతున్నారు అనే అంశంలో, అనే కోణంలో మనకు సాంఘిక శాస్త్రం అనేది మనకు మరి అధ్యయనం చేసే స్వభావాన్ని కలిగి ఉంది. అంటే ఇక్కడ సమాజం గురించి అధ్యయనం చేస్తుంది, సమాజం గురించి అధ్యయనం చేస్తుంది, అదేవిధంగా మానవుల గురించి అధ్యయనం చేస్తుంది. అంటే సమాజంలోని వ్యక్తుల గురించి అధ్యయనం చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ వ్యక్తులు మంచి పౌరులుగా తీర్చిదిద్దే విధంగా చేస్తుంది. ఇంకా సాంఘిక శాస్త్రం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటి అంటే, సాంఘిక శాస్త్రం యొక్క ముఖ్య లక్ష్యము ఏంటి అంటే మంచి పౌరులుగా తీర్చిదిద్దటము అనేదే సాంఘిక శాస్త్రం యొక్క ముఖ్య లక్ష్యం. అంటే మానవులను ఏ విధంగా అంటే సమాజానికి ఉపయోగపడేవారుగా, సమాజంలో మంచి పౌరులుగా తీర్చిదిద్దటం అనేది ముఖ్య లక్ష్యంగా సాంఘిక శాస్త్రం యొక్క స్వభావం అనేది ఉన్నది. అంతేకాదు మరి పరిసరాల గురించి, సామాజిక సంస్థల గురించి ఇది తెలియజేస్తుంది. వీటి గురించి మనకు తెలియజేస్తుంది. అంటే మానవుని చుట్టూ ఉన్న పరిసరాలు ఏంటి, ఏ పరిసరాల గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా మానవుని చుట్టూ మరి మానవునికి అవసరమైన మరి సామాజిక సమస్యలు ఏంటి అనే అంశాల గురించి మరి సామాజిక సమస్యల గురించి తెలియజేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా భౌతిక, భౌగోళిక, ఆర్థిక, రాజకీయ అంశాలకు సంబంధించిన అంశాల గురించి మరి వాటిపైన ఒక అవగాహన పెంపొందింపజేయటం అనేది సాంఘిక శాస్త్రం యొక్క స్వభావంగా ఉన్నది. అంతేకాదు మరి దైనందిక సమస్యల పరిష్కార మార్గాలను కనుక్కునే విధంగా మరి మానవునికి నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక సమస్యలకు పరిష్కార మార్గాలు కనుక్కునే విధంగా మరి వ్యక్తులను తీర్చిదిద్దే విధంగా మరి సాంఘిక శాస్త్రం యొక్క స్వభావం ఉంది అని చెప్పవచ్చు. అదేవిధంగా మరి సమాజం పట్ల సరైన ఒక దృక్పథాన్ని పెంపొందించుకునే విధంగా సమాజంలోని వ్యక్తులు ఒక మంచి దృక్పథాన్ని కలిగి ఉండి సమాజానికి హితోధికంగా పాటుపడేవారిగా తీర్చిదిద్దడం అనేది సాంఘిక శాస్త్రం యొక్క స్వభావంగా చెప్పవచ్చు. అదేవిధంగా సామాజిక సమస్యల పట్ల ఒక ఆలోచన పెంపొందించే విధంగా సమాజంలో ఎదురయ్యే అనేక సమస్యలను మరి ఒక మంచి దృక్పథంతో మనం ఎదుర్కొనే విధంగా మనకు మంచి ఆలోచనలు పెంపొందింపజేసేదే సాంఘిక శాస్త్రం చెప్పవచ్చు. అదేవిధంగా సామాజిక వైఖరులు, నైపుణ్యాలను అభివృద్ధి చేసేది, సమాజానికి కావలసిన మరి మన యొక్క వైఖరి, మనం ఏ విధంగా ఆలోచించాలి, ఏ విధంగా మరి సమాజం పట్ల మరి మన యొక్క ప్రవర్తన ఉండాలి, మన యొక్క ఆలోచన విధానాలు సమాజానికి హితోధికంగా ఎలా పాటుపడతాయి అనే అంశాల గురించి మన వైఖరులు కావచ్చు, నైపుణ్యాల గురించి మరి అభివృద్ధి చేసేదే సాంఘిక శాస్త్రంగా చెప్పడం జరుగుతుంది. మరి ఆ విధంగా వ్యక్తుల్ని ఒక భావి పౌరులుగా తీర్చిదిద్దుతుంది, భావి పౌరులుగా తీర్చిదిద్దుతుంది. అదేవిధంగా సాంఘిక శాస్త్రం మరి సాంఘిక సమస్యలు, వ్యక్తుల మధ్య గల సంబంధాల గురించి కూడా తెలియజేస్తుంది. మరి సమాజంలో నుండే వివిధ సామాజిక సమస్యలు ఏంటివి, ఆ సామాజిక సమస్యలకు వ్యక్తులు గల సంబంధాలు ఏంటి అనే అంశాల గురించి ఈ సాంఘిక శాస్త్రం అనేది మరి తెలియజేసేది, దాని స్వభావంగా చెప్పడం జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా మనం పరిశీలిస్తే మరి ఈ ప్రజాస్వామ్య శిక్షణను ఇస్తుంది, ప్రజాస్వామ్య శిక్షణను ఇస్తుంది. అంటే మరి వ్యక్తులకు కావలసిన, సమాజంలో వ్యక్తులకు కావలసిన మరి ప్రజాస్వామ్య లక్షణాలను, విధానాలను నేర్పుతుంది. అంటే ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్య విధానాలను అవలంబిస్తూ వాటికి అనుగుణంగా సమాజంలో ఇమిడే మానవులుగా తీర్చిదిద్దటం అనేది ఈ యొక్క సాంఘిక శాస్త్రం యొక్క స్వభావంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే సాంఘిక శాస్త్రం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే మంచి పౌరులను తీర్చిదిద్దటం అనేది. సాంఘిక శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రజాస్వామ్య శిక్షణను ఇవ్వటము, ప్రజాస్వామ్య శిక్షణ ఇవ్వటము, ప్రజాస్వామ్య లక్షణాలను పెంపొందింపజేయటము అనేది సాంఘిక శాస్త్రానికి సంబంధించిన మరి స్వభావంగా ఉన్నది అని మనము చెప్పవచ్చు అన్నట్టు. ఈ విధంగా సాంఘిక శాస్త్రం యొక్క స్వభావం అనేది ఉన్నది. Okay, thank you.